నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ khammamtv. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పంచాయతీ రాజీవ్ నగర్ శివారు సున్నం రాజయ్య నగర్, దేవులపల్లి యాకర్ నగర్లో ఐదేళ్లుగా గిరిజనులు, పేదలు గుడిసెలు వేసుకుని నివాసం ఉంటున్నారు. కరెంటు, త్రాగునీటి సౌకర్యం లేక అనేక అవస్థలు పడుతూ నివసిస్తున్న పేదలపై ఫారెస్ట్ అధికారులు అక్రమంగా నోటీసులు ఇచ్చి కేసులు పెట్టడాన్ని నిరసిస్తూ CPIM ఆధ్వర్యంలో గోవింద్ సెంటర్ నుండి ఫారెస్ట్ ఆఫీస్ వరకు నిరసన ప్రదర్శన చేశారు. అనంతరం అటవీ శాఖ డివిజనల్ అధికారి కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి డివిజన్ అధికారి వెంకన్నకి వినతి పత్రం సమర్పించారు. కారేపల్లి CPIM కార్యాలయంపై ఫారెస్ట్ అధికారుల దాడిని కూడా ఈ సందర్భంగా ఖండించారు. ఈ సందర్భంగా CPIM జిల్లా కమిటీ సభ్యులు అబ్దుల్ నబీ మాట్లాడారు. ఫారెస్ట్ అధికారులు నోటీస్ ఉపసంహరించాలి అని, కేసులను ఎత్తివేయాలి అని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో దశల వారీ ఆందోళనలు చేపట్టనున్నట్లు నబీ హెచ్చరించారు. కార్యక్రమంలో CPIM నాయకులు గుడిసె వాసులు ఆలేటి కిరణ్ కుమార్, తాళ్ళూరి కృష్ణ, మన్యం మోహన్ రావు, దారావత్ రామ్దాస్, వీరభద్రం, హుస్సేన్, వైకుంఠ, సంతోష, కోటమ్మ, సుజాత, అమ్మిరాజు, గోబ్రియా, కేసీఆర్, కుంజ, ఎస్తేరు, రాణి, వెంకన్న, గోబ్రియా, సంధ్య, కౌసల్య, విజయ తదితరులు పాల్గొన్నారు.
ఇళ్ల పట్టాలను, ఇళ్ల పట్టాలను C P M, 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 C P M. ఎత్తివేయాలి గుడిసె గుడిసె వాసులపై అక్రమ కేసులను, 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 గుడిసె వాసులపై అక్రమ కేసులను.
ఓకే, ఇవ్వాలి. గుడిసెవాసులపై అక్రమ కేసులు ఎత్తివేయాలి. గుడిసెవాసులపై అక్రమ కేసులు ఎత్తివేయాలి. ఫారెస్ట్ అధికారుల అక్రమ కేసులు ఎత్తివేయాలి. ఫారెస్ట్ అధికారుల అక్రమ కేసులు. జిందాబాద్ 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 జిందాబాద్.
గుడిసెవాసుల ఫారెస్ట్ అధికారుల అక్రమ కేసులు, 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 గుడిసెవాసుల ఫారెస్ట్ అధికారుల అక్రమ కేసులు. జిందాబాద్ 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 జిందాబాద్. గుడిసెవాసులపై ఫారెస్ట్ అధికారుల అక్రమ కేసులు, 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 గుడిసెవాసులపై ఫారెస్ట్ అధికారుల అక్రమ కేసులు.
నశించాలి గుడిసెవాసులపై అక్రమ కేసులను, గుడిసెవాసులపై అక్రమ కేసులను నశించాలి. ఫారెస్ట్ దౌర్జన్యాలు నశించాలి. ఫారెస్ట్ దౌర్జన్యాలు, ఫారెస్ట్ దౌర్జన్యాలు, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యాలు, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యాలు, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యాలు ఎత్తివేయాలి. గుడిసెవాసులపై అక్రమ కేసులను, గుడిసెవాసులపై అక్రమ కేసులను, గుడిసెవాసులపై అక్రమ కేసులను, గుడిసెవాసులపై అక్రమ కేసులను.
అన్నా, నేను ఒక చిన్న ధర్నాలో ఉన్నా, మళ్ళీ చేస్తా.
C P M, C P M, C P M, C P M.
ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇప్పుడే స్టార్ట్ అయింది, మళ్ళీ చేస్తా.
నశించాలి ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యాలు, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యాలు, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యాలు ఎత్తివేయాలి. గుడిసెవాసులపై అక్రమ కేసులను, గుడిసెవాసులపై అక్రమ కేసులను, గుడిసెవాసులపై అక్రమ కేసులను, గుడిసెవాసులపై అక్రమ కేసులను, గుడిసెవాసులపై అక్రమ కేసులను ఇవ్వాలి. ఇల్లు లేని వాళ్ళందరికీ ఇళ్ల పట్టాలను, ఇల్లు లేని వాళ్ళందరికీ ఇళ్ల పట్టాలను, అర్హత కలిగిన వాళ్ళందరికీ ఇళ్ల పట్టాలను, అర్హత కలిగిన వాళ్ళందరికీ ఇళ్ల పట్టాలను. గుడిసెవాసులపై అక్రమ కేసులను, గుడిసెవాసులపై అక్రమ కేసులను ఇవ్వాలి. ఇల్లు ఇల్లు లేని వాళ్ళందరికీ ఇళ్ల పట్టాలను, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళందరికీ ఇళ్ల పట్టాలను, ఇల్లు ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు ఇల్లు ఇళ్ల స్థలాలను, ఇల్లు ఇళ్ల స్థలాలను, ఇల్లు ఇళ్ల స్థలాలను ఇవ్వాలి. ఇల్లు లేని వాళ్ళందరికీ ఇళ్ల పట్టాలను, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళందరికీ ఇళ్ల పట్టాలను. C P M, C P M, C P M, C P M. ఎత్తివేయాలి గుడిసెవాసులపై అక్రమ కేసులను, గుడిసెవాసులపై అక్రమ కేసులను, గుడిసెవాసులపై అక్రమ కేసులను, గుడిసెవాసులపై అక్రమ కేసులను, గుడిసెవాసులపై అక్రమ కేసులను.
సిఎస్పి బస్తీలోని రాజీవ్ నగర్ శివారులో సున్నం రాజయ్య నగరు, దేవులపల్లి యాకయ్య నగర్లో నివాసం ఉంటున్నటువంటి రెండు వందల యాభై కుటుంబాలకు ఈరోజు ఫారెస్ట్ అధికారులు నోటీసులు జారీ చేశారు. గత ఐదు సంవత్సరాలుగా నివాసం ఉంటున్నటువంటి వాళ్లకు ఆ దాని పక్కనే ఉన్నటువంటి పొలాలు గవర్నమెంట్ అధికారులు లొంగిపోయిన నక్సలైట్ పేరుతోని ఐదు ఎకరాల బిట్టు పొలాలు ఇచ్చారు పొలా వ్యవసాయానికి. అట్లాగే దాని పక్కనే ఉన్నటువంటి ఐదు ఎకరాలకు ఫారెస్ట్ అధికారులు శ్మశాన వాటిక కోసం కేటాయించారు. దాని పక్కనే మున్సిపాలిటీ వాళ్లకు ఐదు ఎకరాల బిట్టు డంపింగ్ యార్డ్ కోసం వాళ్ళు కేటాయించడం జరిగింది. ఈరోజు సందెట్లో సడేమి అనేలాగా గత ఐదు సంవత్సరాల నుండి నివాసం ఉంటున్నటువంటి పేదలను అప్పటి నుండి ఇప్పటి వరకు ఏమీ పట్టించుకోకుండా ఎవరో ఆ పేదల మీద కంప్లైంట్ చేశారనేటువంటి నేపంతో ఈరోజు నివాసం ఉంటున్నటువంటి పేద గిరిజన బడుగు బలహీన వర్గ ప్రజానీకం మీద అత్యంత దారుణంగా నోటీసులు ఇచ్చి మీ మీద కేసులు పెడతామని ఫారెస్ట్ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఫారెస్ట్ వారు ఇచ్చినటువంటి నోటీసులు తక్షణం ఉపసంహరించాలని చెప్పి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని డిఎఫ్ఓ సబ్ డిఎఫ్ఓ గారి ఆఫీస్ ముందు పెట్టాం. దాని తర్వాత ఈ యొక్క పర్యవసానం చూసిన తర్వాత ఈ పరిస్థితులకి అనుగుణంగా అవసరమైతే నిరాహార దీక్షలు, పెద్ద ఎత్తున ఆందోళనలు కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చేపట్టబోతున్నాం. కాబట్టి తక్షణం ఫారెస్ట్ అధికారులు మానవతా దృక్పథంతో గత ఐదు సంవత్సరాలుగా ఇళ్ళేసుకొని నిర్మించుకొని ఉంటున్నటువంటి వాళ్లకు తక్షణం వాళ్ళ వాళ్లకు వదిలిపెట్టాలని, వాళ్ళ మీద కేసులు ఉపసంహరించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్నా?